వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడం గురించి, పోటీ చేసే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ మీద జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘ కసరత్తు ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారు. ఒకవైపు టికెట్ రాకపోతే అటు సైడ్ పోయే విధంగా వేరే పార్టీలతో ఎవరైతే టచ్లో ఉన్నారో అటువంటి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా మొహమాటం లేకుండా నిర్దాక్షిణ్యంగా మొహమాటం లేకుండా బయటకు ఎగ్జిట్ డోర్ చూపించేస్తున్నారు. ఎందుకంటే ఎప్పటి నుంచో వాళ్ళ కదలికల మీద పరిశీలన ఉంది కాబట్టి కొందరికి ఎగ్జిట్ డోర్ చూపించేసి కొన్ని దగ్గరలో టికెట్ ఇవ్వలేని పరిస్థితి ఉన్న వాళ్ళకు పిలిచి మాట్లాడి చెబుతూ ఉన్నారు. సో ఇప్పటికి మూడు లిస్టులు అయితే వచ్చాయి. ఇంకో నాలుగో లిస్టు కూడా ఖచ్చితంగా వస్తుంది. సో ఆ నాలుగో లిస్టు మీద కూడా కసరత్తు జరుగుతూ ఉంది. అండ్ ఆ నాలుగో లిస్టు వచ్చే కంటే ముందు యాక్చువల్గా రేపు సీఎం గారు సత్యసాయి జిల్లాకి వెళ్తూ ఉన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ గారి ప్రోగ్రాం ఉంది. రేపు ఇంకా అంత కాన్సన్ట్రేషన్ చేయలేకపోవచ్చు వీళ్ళ దాన్ని పిలిచి మాట్లాడడం. సో మళ్ళీ ఎల్లుండి ఆ ఎల్లుండి ఇవన్నీ మాట్లాడిన తర్వాత మోస్ట్ ప్రాబబ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఫైనల్ అభ్యర్థుల లిస్టు రావాలి అంటే కనీసం ఇంకొక నాలుగు రోజుల టైం అయితే పట్టేటట్లుంది. దానికి గల ప్రధానమైన కారణం ఏంటి అంటే ఎవరికైతే టికెట్ ఇవ్వలేకపోతున్నారో వేరే పార్టీలతో టచ్లో ఉండి ఇవ్వలేని వాళ్ళకి ఎగ్జిట్ డోర్ చూపెడుతున్నారు, ఏం బుజ్జగించట్లేదు. అలా కాకుండా కొన్ని అనివార్య కారణాల చేత మార్చాల్సి వచ్చిన దగ్గర వాళ్ళని పిలిపించి ఇంకా జగన్ గారు మాట్లాడాల్సి ఉంది. పార్టీ కోసం పనిచేయండి, మిమ్మల్ని గుర్తిస్తాం, గౌరవిస్తాం, అదిగో ఈ సర్వేలు ఉన్నాయి, అదిగో మీకు ఈ డ్రాబ్యాక్స్ ఉన్నాయి, అందుకని చెప్పి టికెట్ ఇవ్వలేకపోతున్నాం. మన ప్రభుత్వాన్ని మనం అంటే కంటిన్యూ చేయించుకుంటే డెఫినెట్లీ మీకు అందరికీ కనుక పదవులు అవే వస్తాయి అని అయితే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పిలిచి ఇంకా మాట్లాడాలి. సో అట్లా కొందరిని పిలిచి మాట్లాడి మరోసారి వీటన్నిటి మీద కనుక రివ్యూ చేసి ఇంకా అభ్యర్థుల ఫైనల్ లిస్ట్కి సంబంధించి కనుక టిక్ మార్కు కొట్టేసిన తర్వాత ఇవన్నీ అయిన తర్వాతనే నెక్స్ట్ లిస్ట్ అనేది రాబోతుంది. కనీసం నాలుగు రోజుల సమయం అయితే పట్టబోతోంది. అండ్ ఆలోపు తెలుగుదేశం పార్టీ pawankalyan వీళ్ళిద్దరి అలయన్స్లో ఉన్నటువంటి ఏమంటారు వీళ్ళ గ్రూప్ నుండి మొదటి అభ్యర్థుల లిస్ట్ ఏమైనా కనుక వస్తుందేమో చూడాలి. లేదంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ఫైనల్ అభ్యర్థుల లిస్టు కనుక ప్రకటించేస్తే సో that అక్కడ టికెట్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని ఇక్కడ లాగేసుకోవడం కోసం ఉపయోగపడుతుందని చెప్పి వీళ్ళ మొదటి అభ్యర్థుల లిస్ట్ ఏమైనా కనుక పోస్ట్ పోన్ చేస్తారేమో తెలియదు. సో మనకున్న అంచనాల ప్రకారం next to very soon next ఒకటి రెండు రోజుల్లో టీడీపీ జనసేన మొదటి లిస్టు రావాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారి ఫైనల్ లిస్ట్ కోసం వీళ్ళు ఏమైనా వెయిట్ చేస్తున్నారేమో. ఇక్కడ ఇంకోటి మనం గమనించాల్సింది ఏంటంటే వీళ్ళ ఏమంటారు వీళ్ళ అభ్యర్థుల లిస్టు కోసం జగన్ చూడట్లేదు, ఆయన నమ్ముకున్నదాన్ని కమిటెడ్గా ఎగ్జిక్యూట్ చేసిపోతున్నారు. ఏదో గోతికా నక్కలాగా కాసుకొని అయితే లేరు, ఎవరి కొత్త ఎవరికి ఎవరైనా లాక్కుందామని అటువంటిది ఏం లేదు. బట్ ఇటువైపు వీళ్ళైతే అటువైపు వాళ్ళు ఎవరుంటారు ఎవరు వస్తారని చెప్పి లెక్కలు వేసుకుంటున్నారు. ఓపెన్గానే పిలుస్తున్నారుగా, మా పార్టీలోకి రండి, నాదెండ్ల మనోహర్ లాంటి వాళ్ళైతే మా పార్టీలోకి రండి, అందరం కలిపి రాష్ట్రానికి మేలు చేసే విధంగా పనిచేద్దాము అని.
సో మరి జగన్ గారి ఫైనల్ లిస్ట్ కోసం వాళ్ళు ఏమైనా వెయిట్ చేస్తారేమో తెలియదు. అండ్ ఫైనల్ లిస్ట్ రావాలంటే కనీసం నాలుగు రోజుల టైం. ఆ నాలుగు రోజులు ఇంతకుముందు మనం చెప్పినటువంటి కనుక అన్ని క్లియరెన్సులు చేసుకొని నెక్స్ట్ ఆ లిస్ట్ అనేది వస్తుంది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి వస్తూ ఉన్నారు. మొదట విశాఖపట్నం భీమిలి, భీమునిపట్నం భీమిలిలో మొదటి సమావేశం అనేది వాళ్ళ క్యాడర్తో ఏర్పాటు చేస్తున్నారు. అక్కడి నుంచి వరుస పెట్టి రాష్ట్రం అంతా కూడా జగన్ గారు పర్యటనలు చేయబోతున్నారు.